రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలం పోతుగల్లు వ్యవసాయ మార్కెట్ కమిటీలో మొదటి సర్వసభ్య సమావేశాన్ని చైర్మన్ తలారి రాణి నరసింహ అధ్యక్షతన నిర్వహించారు. ఈ సందర్భంగా కార్యదర్శి హరినాథ్ సమక్షంలో మార్కెట్ కమిటీ చైర్మన్ గా అవకాశం కల్పించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మార్కెటింగ్ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, జిల్లా మంత్రులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్ గౌడ్, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, నియోజకవర్గ ఇన్ఛార్జ్ మహేందర్ రెడ్డికి ధన్యవాదాలు తెలుపుతూ తీర్మానం చేశారు. అనంతరం పలు అంశాలపై చైర్మన్, డైరెక్టర్లు చర్చించారు. భవిష్యత్తు కార్యాచరణను రూపొందించారు. ఈ సందర్భంగా చైర్మన్ మాట్లాడుతూ కొనుగోలు కేంద్రాలకు ఎలాంటి ఇబ్బందులు ఉండకుండా చూసుకోవాలని అన్నారు.
కట్గా చెప్పేస్తుంటా ఏ విషయమైనా కానీ. ఒక ఫ్యామిలీ లాగా, కుటుంబం లాగా ఏదున్నా కానీ అడగండి సార్. అంటే ఇది మన చిన్న మార్కెట్ కమిటీ, ఇక్కడ ఏదైనా అని మనం మీరు తీసుకురండి. మార్కెట్ కమిటీలో మనకు సీసీ కావాలంటే సీసీ కూడా ఏర్పాటు చేసుకుందాము. ఇంకేమైనా చేద్దామా అంటే నెక్స్ట్
అంటే సార్ ఇప్పుడు జాలి పట్టిన ఎట్లా జాలి పట్టలేదు.
సార్ అది నాకు అది ఏదైనా కానీ సెంటర్ వాళ్ళు చూసుకుంటారు. వాళ్ళు జోకాలు ఎన్ని నాకు తెలిసి ఆరు వందల యాభై ఆరు వందల యాభై ఉంటుంది. ఇంకో ఎంత అంటే ఏడు వందల ఎనిమిది వందల జోకాలు వాస్తవానికి
మరి అది సెంటర్ నిర్వహించేటోళ్ళ మీద
మనం ఉంటుంది సార్. ఏదైనా కానీ ఫార్మర్ ఇంట్రెస్ట్ మీద నడుస్తుంది అక్కడ సార్. అన్నీ నడుస్తాయి కానీ అదే క్లీన్ చేయించి చేసి ఆరు వందలు ఉన్నాయి సార్.
రెండు రోజులు
సార్ మీరే చెప్పండి, లాస్ట్ ఇయర్ ఎట్లా ఫేస్ చేసి లేదని.
ఫస్ట్ సారి కదా ఈసారి.
మేజర్ విలేజ్ రెండే ప్యాడీ కిలోలు ఉంది.
మీరు మాత్రం అది వాటర్ సీసీ కెమెరా అది కూడా ఇంక్లూడ్ చేయండి.
ఇంకొకటి అరేంజ్ చేయండి.
సార్ సీసీ కెమెరాలు అయితే అది నేను కనుక్కుంటా, చిన్న ఏమంటారు అడుగుతా. ఒకవేళ ఏమన్నా మిగులుకుంటే దాని మీద అడ్జస్ట్ చేసి అంటే తీసి పెట్టేస్తాను.
ఎందుకంటే మేము మిగతా మార్కెట్ అవసరం లేదు కానీ
సార్ నాకు చిన్న రిక్వెస్ట్ సార్, గూడెంకు మేజర్ విలేజ్ రెండే.
ఏం లేదు, కొంచెం ఒక వెయిట్ స్కేల్ జరగతే అదొకటి అటు ఇటు అన్నట్టు కొంచెం ఇబ్బంది అవుతుంది. మాయిశ్చర్ మీటర్స్ కూడా మనం
ఓపికతోని చేసుకొని అది చేస్తాం.
చాలా అయితే మంచిగా కూర్చో జరసేపు జర ఆగి వాళ్ళు ఏంటంటే
చేస్తాము. మీరు కనెక్షన్ ఇయ్యరు, మేము పడతాం, ఎంత వెంటనే పడతాం. మా రైతులను ఇబ్బంది పెట్టకూడదు. మరి
రైతులకు మిషన్ ఉన్నాయి,
మీకు ఎలాంటి
నేను
మిషన్
ఇబ్బంది
అనేది అది ఇగో వర్షం వస్తుంది, మేము వీడికి ఆరు రోజులే ఎండబోయబట్టి రోజు ఆరు రోజులు అవుతుంది మేము పోరాడబట్టి.
ఆ రోజులో సరే
ఇగో ఇప్పుడు మ్యాచ్ వచ్చినా మరి జారీ ఇస్తే మేము వెంటనే పోసుకుందాం కదా.
జాలీలు ఉన్నాయి అన్న
మరి ఈ కనెక్షన్ ఇస్తలేరు, మాకు ఇస్తలేరు వాళ్ళు అంటారు.
సరే ఇద్దాం. ఇప్పుడు ఇచ్చిన జాలి పట్టు జాలి పట్టుకోండి.
వచ్చిందా?
ఇస్తాం ఇస్తాం ఇక రేపు ఇప్పుడే ఇవాళనే స్టార్ట్ అయినాయి కదా, ఇచ్చుడు ఇక జాలీలు
ఏం కాదన్నాడా?
ఇవాళ రెండు దిక్కుల ఐకేపులు స్టార్ట్ అయినాయి.
ఇచ్చుడే, జాలి పట్టుడే
ఇది కూడా రేపు
ఈ మార్కెట్ కమిటీ మీటింగ్.
చేస్తాం.
మీరు ఇవాళ కనెక్షన్
అవసరం లేదన్నాడా? మన.
సార్, ఈరోజు వ్యవసాయ మార్కెట్ కమిటీ పోతుగల్ కార్యాలయం నందు నూతన పాలకవర్గం ఏర్పడినందున మొదటి సాధారణ సమావేశం ఏర్పాటు చేయలేదు సార్. ఈ సమావేశం నందు చైర్మన్ గారి అధ్యక్షతన ఈ పాలకవర్గాన్ని ఏర్పాటు చేసినందున గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు సీఎం గారికి మరియు స్థా మార్కెటింగ్ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారికి, అలానే స్థానికంగా ఉన్న విప్పు వేములవాడ ఎమ్మెల్యే గారికి, అలానే ఈ Sircilla constituency incharge K K Mahender Reddy గారికి, వాళ్ళందరికీ ధన్యవాదాలు తీర్మానం అనేది తెలిపారు సార్. ఇది మొదటి ఎజెండా సార్. మిగతా ఇతర అంశంలో మాకు సరిపడా రైతులకు మంచినీటి ఏర్పాటు చేస్తూ ఒక ఫ్రిడ్జ్ ఏర్పాటు చేయాలని చెప్పేసి మా ఆఫీస్ నుంచి అని కోరాము. అదొకటి ఆమోదించారు సార్. అలానే రైతులకు టామ్ టామ్ చేయటకు మైక్ సెట్ కొనడానికి ఆమోదించారు సార్. రెండు. ఇంకోటి ఎంఎస్పి పరికరాలు ఏదైతే రిపేర్ చేశామో వాటికి ఆమోదించారు సార్. ఇతర అంశంలో ఈ మూడు ఒకటి ధన్యవాద తీర్మానం చెప్పారు.
ఈరోజు పోతుగల్ పోతుగల్ వ్యవసాయ మార్కెట్ కమిటీ తొలి సమావేశం జరగడం జరిగింది. ఈరోజే ఆవునూరు ఆవునూరు తర్వాత గూడెం వడ్లు కొనుగోలు కేంద్రాలు స్టార్ట్ చేయడం కూడా జరిగింది. ఈ రెండు మన జిల్లా లోపల రెండు వందల ఎనభై రెండు కేంద్రాలు ఉంటే ఈరోజు మన మన జిల్లాలో మన మండలంలో.